గ్రామీణ వైద్యులపై దాడులను, గ్రామీణ వైద్యులపై దాడులను. జై ఆర్ఎంపీ, జై ఆర్ఎంపీ, ఆర్ఎంపీల పిఎంపీల ఐక్యత.
ఎన్ఎంసీ వ్యతిరేకతను.
ఐక్యత.
ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే.
రికార్డ్ అవుతుందా అనేది?
ఆర్ఎంపీ, ఆర్ఎంపీల పిఎంపీల ఐక్యత, ఆర్ఎంపీల పిఎంపీల ఐక్యత.
ఆర్ఎంపీలపై దాడులు వెంటనే, ఆర్ఎంపీలపై దాడులు వెంటనే, ఆర్ఎంపీలపై దాడులు వెంటనే.
దాడులను.
ఐక్యత, గ్రామీణ వైద్యుల ఐక్యత, గ్రామీణ వైద్యుల ఐక్యత.
ఆర్ఎంపీ వర్ధిల్లాలి. ఆర్ఎంపీలపై దాడులను వెంటనే. జై ఆర్ఎంపీ, జై ఆర్ఎంపీ.
గ్రామీణ వైద్యుల ఐక్యత, గ్రామీణ వైద్యుల ఐక్యత, ఐక్యత. ఆపాలి. వెంటనే అమలు చేయాలి.
అందరూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క ముఖ్య సమావేశము గవర్నమెంట్ మా మీద ఎన్ఎంసీ వారిచే దాడి
వెంటనే నిలిపివేయాలి ఆర్ఎంపీలపై దాడులను, వెంటనే నిలిపివేయాలి ఆర్ఎంపీలపై దాడులను వెంటనే. ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే.
కరెక్ట్ కాదని చెప్పి తెలియడం కోసము మాకు 428 జీవో ప్రకారము రాజశేఖర ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు ప్రైవేటుగా పిఎస్సి ఆధ్వర్యంలో ట్రైనింగ్ సెంటర్లు ఇచ్చి మాకు సర్టిఫికేట్ ఇవ్వడం లేదు, ఇవ్వలే కాబట్టి దాని మీద సర్టిఫికేట్ ఇవ్వగా గవర్నమెంట్.
ఆర్ఎంపీల పిఎంపీల ఐక్యత. గ్రామీణ వైద్యులపై దాడులను, గ్రామీణ వైద్యులపై దాడులను, 28 జీవోను, 28 జీవోను, 28 జీవోను. ఆర్ఎంపీల పిఎంపీల ఐక్యత, ఆర్ఎంపీల పిఎంపీల ఐక్యత. గ్రామీణ వైద్యులపై దాడులను. ఆర్ఎంపీ, జై ఆర్ఎంపీ.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి గత కొన్ని సంవత్సరాల నుండి మరి ఆర్ఎంపీలకు ఎన్నో ప్రభుత్వాలు హామీలు ఇచ్చినప్పటికీ ఎవరు కూడా నెరవేరలేదు. గతంలో స్వర్గీయులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టిన హామీ కూడా కొంతవరకు అసంపూర్ణంగా మిగిలింది. గత ప్రభుత్వం కూడా 428 జీవో ఇచ్చింది కానీ ట్రైనింగ్లు ఇచ్చింది కానీ సర్టిఫికెట్లు ఇవ్వలేదు. అది కూడా అసంపూర్ణంగానే మిగిలింది. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఆర్ఎంపీ గ్రామీణ వైద్యులని ఆదుకొని ఎమ్మటే సర్టిఫికెట్లు అందజేయాలి. మరి ట్రైనింగ్ కాని వాళ్లకు ట్రైనింగ్లు ఇప్పించాలి. మరి ట్రైనింగ్ అయ్యే వారికి ట్రైనింగ్లు ఇప్పించాలని కూడా మరొకసారి నేను కోరుకుంటున్నాను. మరి అలాగే రాష్ట్రంలో 50,000 మంది గ్రామీణ వైద్యులు ఉన్నారు. వారిలో దాదాపు ఒక 30-35 వేల మంది మాత్రమే ట్రైనింగ్ అయ్యారు. గతంలో ఇచ్చిన హామీలను ఇప్పుడు నెరవేర్చాలి. ఈ 2-3 మాసాల నుండి రాష్ట్రంలో ఆర్ఎంపీలు వైద్యం చేయాలంటే భయభ్రాంతులకు గురి అవుతారు. ఎందుకంటే ఎన్ఎంసీ వాళ్ళు, ఇటు ఐఎంఏ వాళ్ళు అందరు కూడా ఒక ఆర్ఎంపీలనే టార్గెట్గా పెట్టుకున్నారు. కాబట్టి దయ ఉంచి ఎన్ఎంసీ వాళ్ళు ఎమ్మటే వాళ్ళ యొక్క వేధింపులకు మమ్మల్ని గురి చేయొద్దని వాళ్ళని వేడుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో ఫస్ట్ ప్రప్రథమంగా జనగాం జిల్లా నుంచే జరుగుతుంది. కాబట్టి మా యొక్క ప్రభుత్వం డిమాండ్లు నెరవేర్చేంత వరకు ఇక్కడ రిలే నిరాహార దీక్ష రోజుకు ఒక 50 మంది చొప్పున రిలే నిరాహార దీక్ష జరుగుతుంది. ఈ 10 రోజుల తర్వాత ఎలాంటి స్పందన ప్రభుత్వం లేకపోతే అటు తర్వాత ఈ యొక్క జనగాం జిల్లా నుంచే అమర నిరాహార దీక్ష కూడా సిద్ధంగా మేము ఉన్నామనేది కూడా ఈ సభ ముఖంగా తెలియజేస్తూ, మరి అతి త్వరలో అన్ని జిల్లాలు కూడా రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాలలో కూడా ఇదే స్పందన జరుగుతుంది. దాదాపు హైదరాబాద్ నుంచి చాలా మంది కూడా వస్తున్నారు ఈ శిబిరానికి. కాబట్టి అంతటా జరుగుతుందని చూస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం ఆర్ఎంపీలను భయభ్రాంతులు చేయకుండా, కాకపోతే వాళ్ళు పెట్టిన శిక్షణ, వాళ్ళు చెప్పిన విధంగా మేము ఎట్లా గైడ్ లైన్స్ ఇవ్వాలో ఆ గైడ్ లైన్స్ ఇవ్వండి. వాళ్ళు ఇచ్చిన 26 గైడ్ లైన్స్లలో తప్పకుండా మీ వైద్యం చేయొచ్చు అని ఉన్నది, ఇంజక్షన్ ఇవ్వొచ్చు అని ఉన్నది, సెలైన్ పెట్టొచ్చు అని కూడా ఉన్నది. కానీ ఎన్ఎంసీ వాళ్ళు అవన్నీ పట్టించుకోకుండా నీకు బీపీ ఉంటే అరెస్ట్ చేసుడు, నీకు స్టెత్ ఉంటే సీల్ చేసుడు, అది ఉంటే ఇదంతా తప్పుడు. అది తాత ముత్తాతల నుంచి కూడా ఈ వైద్యాన్ని మాపటానికి, ఆర్ఎంపీ వ్యవస్థని రూపుమాపటానికి ఏ ఎన్ఎంసీ కూడా పనికిరాదని కూడా సభాముఖంగా తెలియజేస్తుంది.
జనగాం జిల్లా అధ్యక్షుల సమక్షంలో ఆర్ఎంపీ పిఎంపి బ్రతుకు భరోసా కార్యక్రమాన్ని చేపట్టి రే నిర్వహించే కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గ్రామీణ వైద్యులందరికీ నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ, ఇక్కడ ఈరోజు మేము మా యొక్క గ్రామీణ వైద్యుల యొక్క షరతులను మీ ముందు ఉంచుతాము. ఎన్ఎంసి వారు చేసినటువంటి దాడులను వెంబడి ఆపివేయాలి. మరియు మాకు 428 జీవో ప్రకారము ఇచ్చినటువంటి సర్టిఫికెట్లు ట్రైనింగ్ అయిన వారికి ఇవ్వాలి. అదేవిధంగా మేము గవర్నమెంట్ హాస్పిటల్లో పిహెచ్ సెంటర్లలో పనిచేయడానికి పని కల్పించాలి. అదేవిధంగా ఇక మా మీద దాడులు ఆపి మమ్మల్ని గవర్నమెంట్ వారు గుర్తించి మా యొక్క పనిని కొనసాగించవలసిందిగా గవర్నమెంట్ వారిని కోరడమైనది. ఇంకో మాట, మేము ఎంతో కొంత చదువున్నటువంటి వైద్యుల మంత్రం ఇక్కడ ఉన్నటువంటి వారికి ఒక ఐఎంఏ వాళ్ళు మా మీద అనవసరంగా ఒక చీటింగ్ కేసు లాగా, ఒక 420 లాగా అనడము అది కరెక్ట్ కాదు. ఉన్నప్పుడు అయితే మీరు ఏ విధంగా మాకు రిస్ట్రిక్షన్ ప్యాడ్స్ మాకు ఇస్తుండ్రు, ఏ విధంగా మాకు మిమ్మల్ని పార్టిసిపేట్ చేయమని కల్పిస్తారు, మీరు ఏ విధంగా మమ్మల్ని పేషెంట్లను కోరమని మీరు కోరుతారు, మాకు ఏ రైట్స్ ఉన్నాయని మీరు మాకు ఇవ్వడం ఎందుకు జరుగుతుంది? దయచేసి మీరు పెద్దరికంగా పెద్ద మనసుతో ఉండి మాకు రెఫరల్ ప్యాడ్ ఇచ్చినప్పుడు ఆలోచన చేయాలి, మా దగ్గర ఏముందని దాన్ని గుర్తుపెట్టుకొని మమ్మల్ని చిన్నతనం చేయకుండా మాతో కలిసి ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మీ మీద కూడా మాకు గురువు లాంటి బాధ్యత మీరు ఉన్నారు కాబట్టి మీ మీద మా మిత్రులు కూడా ఒక్క మాట కూడా జారలేదు కాబట్టి దాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఐఎంఏ వారి జోలికి మేము పోతలేం కాబట్టి మీరు కూడా మా జోలికి రాకూడదు. మేము ప్రభుత్వాన్ని కోరుతాం, ప్రభుత్వాన్ని ఏం కోరుతాను, మేము ప్రభుత్వం చేత మా ఆర్ఎంపీలను మీ పిహెచ్సిలో తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అంతేగాని మీ మీద మాకు షరతులు కాదు కదా, ఐఎంఏ వాళ్ళతో మాకు పోటీ కాదు కదా. దయచేసి ఐఎంఏ గుర్తు ఉన్నటువంటి డాక్టర్లు మరీ మరీ చెప్తున్నాము, మా జోలికి రావద్దని చెప్పి వినయంగా విమ్రతని తెలియజేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని మన వైద్య మిత్రులందరూ 11 రోజులు దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఈ మధ్యలో మన గవర్నమెంట్ వారు దిగివచ్చి మన కోరిక నెరవేరిస్తే ఈ మధ్య మేము డ్రాప్ కావడానికి సిద్ధంగా ఉన్నాం కాబట్టి మీ పత్రికా విలేకరి గారికి తెలియజేయడం జరుగుతుంది. ఇంతటితో
సంబంధించిన వైద్య మిత్రుల మీద ఎన్ఎంసీ వాళ్ళు దాడి చేయడం వల్ల మా వైద్య మిత్రులందరూ భయాందోళనకు గురవుతున్నారు. కాబట్టి దయచేసి మా కోరికలు తీరేంత వరకు, గవర్నమెంట్ మాకు హామీలు ఇచ్చేంత వరకు నిరవధిక దీక్షలు దిగుతామని చెప్తున్నాము. ఆ తర్వాత కూడా మా డిమాండ్లు ఒప్పుకోకుండా గవర్నమెంట్ కనుక మొండికేస్తే మాత్రము ఆ తర్వాత విషయాలు వేరే ఉంటాయి. మేము దేనికైనా దిగడానికి ఆమరణ నిరాహార దీక్ష కూడా నిలబడతామని చెప్పి మేము చెప్తున్నాము. ఆర్ఎంపీల గురించి మాత్రం డిమాండ్ల మాకు 428 జీవో అమలు చేయాలి. మళ్ళా గవర్నమెంట్ హాస్పిటల్లో వేరే వాళ్ళకు ఇవ్వకుండా మా దాంట్లో అనుభవం ఉన్న డాక్టర్లకు, స్టడీ ఉన్న డాక్టర్లకు మాత్రం, ఆర్ఎంపీలకు మాత్రము జాబులు ఇవ్వాలి. రెండవది అది ఆర్ఎంపీ శిక్షణ మాత్రము ఇంతకుముందుకు ఇచ్చిండ్రు, వాళ్ళకి వెంటనే మాకు సర్టిఫికెట్లు ఇవ్వాలి. రెండవది ఏంటంటే సగం మందికి శిక్షణ జరిగింది, ఇంకా సగం మందికి జరగలేదు. అవి కొనసాగించి ఆ మొత్తం ఆర్ఎంపీలకు శిక్షణ ఇప్పించి గవర్నమెంట్ మాకు జీవనానికి ఏమైనా కల్పించాలని 148 కానీ 14 జాబ్లో కానీ 108, 104 దాంట్లో ఫస్ట్ మాకు జాబులు కల్పించాలని మా కోరిక.
ఈరోజు ఏం చేసిండ్రు అన్న? ఈరోజు ఏం చేసిండ్రు?
అన్న?
ఈరోజు ఏం చేసిండ్రు? ఎక్కడి నుంచి ర్యాలీ తీసిండ్రు?
ఈరోజు నెహ్రూ పార్క్ కాడ నుంచి డైరెక్ట్ గాంధీ దగ్గరకు వచ్చి ఆడ పూలమాల సమర్పించి, ఆ నుంచి అంబేద్కర్ విగ్రహం కాడికి వచ్చి ఆడ పూలమాల వేసి అక్కడి నుంచి కలెక్టర్ ఆఫీస్ ముంగడికి వచ్చి రిలే నిరాహార దీక్షకు కూర్చున్నాము. ఈ మా డిమాండ్లన్నీ నెరవేరేంత వరకు ఈయన కూర్చుంటాము. అవసరమైతే మా ప్రాణాలు త్యాగం చేయడానికి కూడా మేము ముందుకు నడుస్తామని చెప్తున్నాం. మా ప్రాణాలను త్యాగం చేయడానికి సాధించుకుంటాం, ఖచ్చితంగా సాధించుకుంటామని చెప్తున్నాం. అది మాత్రం ఖాయం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.